స్వర్గీయ ఆనం వివేకానందరెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా నెల్లూరులోని ఆయన సమాధి వద్ద కుటుంబ సభ్యులు అంజలి ఘటించారు. చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, వైసీపీ నేతలు ఆనం విజయకుమార్ రెడ్డి, ఆనం జయకుమార్ రెడ్డి తదితరులు నివాళి అర్పించారు. మాజీ ఎమ్మెల్యే స్టైల్ ఆఫ్ సింహపురి స్వర్గీయ ఆనం వివేకానందరెడ్డి జన్మదినోత్సవాన్ని వారి కుటుంబ సభ్యులు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, వైసీపీ నేతలు ఆనం విజయకుమార్ రెడ్డి, ఆనం జయకుమార్ రెడ్డి, ఆనం రంగమయూర్ రెడ్డి తదితరులు నెల్లూరు ఏసీ నగర్లో ఉన్న ఆయన సమాధిని దర్శించారు. అక్కడ ఆనం వివేకా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఆయన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ రాజకీయాల్లో తిరుగులేని నేతగా ఎదిగిన నేత ఆనం వివేకానందరెడ్డి అని అన్నారు. నెల్లూరు జిల్లా రాజకీయాలకు ఆయన దిక్సూచి అని పేర్కొన్నారు.
కీర్తిశేషులు, గౌరవనీయులు, అందరి చేత వివేకాన్న అని పిలిపించుకుంటున్నటువంటి ఆనం వివేకానంద రెడ్డి గారి యొక్క డెబ్బై మూడవ జన్మదిన సందర్భంలో ఈరోజు ఆయన అభిమానులు, ఆయన్ని అన్ని కోణాల్లో దగ్గరగా చూసినటువంటి వ్యక్తులు, ముఖ్యంగా ఆయనకి అభిమాన పాత్రులైనటువంటి ఆయనతో దాదాపుగా ఐదు దశాబ్దాల పాటు రాజకీయాల్లో కలిసి నడిచినటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కలిసి ఇవాళ ఒకసారి ఆయన్ని గుర్తు చేసుకోవడానికి డెబ్బై మూడవ జన్మదినం కార్యక్రమంలో ఇక్కడికి రావడం జరిగింది. ఆ ఆలోచనతోనే కుటుంబ సభ్యులుగా మేమందరం కూడా ఆత్మీయులుగా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా వివేకానందరెడ్డి గారి జీవితం అది అటు చిన్న బిడ్డల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఆయన అందరి చేత ప్రేమించబడ్డాడు, అందరి అభిమానాన్ని చూరగొన్నాడు. ఆయన కూడా అదేవిధంగా ఎలిమెంటరీ స్కూల్ పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు అందరినీ గౌరవించి రాజకీయాల్లో తన స్థానాన్ని తిరుగులేని విధంగా సుస్థిరం చేసుకోవడం జరిగింది. నెల్లూరు జిల్లా రాజకీయాలని ఆయన ఒక దిక్సూచిగా ఉండి అనేక మంది పెద్దలు రాజకీయాల్లో ఉన్న వాళ్ళందరితోటి కలిసి నడిచినటువంటి వ్యక్తి. ఆనం కుటుంబ రాజకీయాలని స్వర్గీయ ఏసీ సుబ్బారెడ్డి గారు మొట్టమొదట ప్రారంభిస్తే వివేకానందరెడ్డి గారి వరకు కూడా ఆ రాజకీయాల్లో తలపండిన ఆనం కుటుంబ రాజకీయ చరిత్రని సుస్థిరం చేయడంలో వివేకానంద రెడ్డి గారు చేసినటువంటి కృషి, ఆయన తన జీవితాన్ని కుటుంబ రాజకీయ నేపథ్యానికే అంకితం చేసిన విషయాన్ని ఇవాళ ఒకసారి మేమందరం కూడా గుర్తు చేసుకుంటూ, భవిష్యత్ కాలంలో ఆయనంత కాకపోయినా ఆయన దారిలో, ఆయన మార్గంలో ప్రజాసేవలో మేము కూడా కొనసాగాలి అని చెప్పి మేమందరం కలిసి ఆయన మిత్రులు, స్నేహితులు, ఆయనని అభిమానించేటువంటి వాళ్ళ అందరి మధ్య ఈరోజు ఇక్కడ ఈ జన్మదిన కార్యక్రమాల్ని పెద్ద ఎత్తున చేసుకోవడం జరుగుతుంది.
సార్ సార్ అదే సార్, రామనారాయణ రెడ్డి రామనారాయణ రెడ్డి గారు వాయిస్ మాట్లాడండి.